నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు రావటం, ముఖ్యంగా రాష్ట్రంలో ఏ రా ఏ రాష్ట్ర మొత్తం పదకొండు ఏవైతే క్యారిడార్స్ ఉన్నాయో ఈ క్యారిడార్స్లో మూడు ఎకనామిక్ క్యారిడార్స్ ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళటం, వైజాగ్ చెన్నై కారిడార్, హైదరాబాద్ బెంగళూరు కారిడార్, అలాగే బెంగళూరు చెన్నై కారిడార్, ఈ మూడు కారిడార్స్ కూడా మన ప్రాంతం నుంచి అవటం, అలాగే రెండు కారిడార్స్ రాయలసీమ ప్రాంతం నుంచి వెళ్ళటం కారణంగా అది పెద్ద ఎత్తున పెట్టుబడి రావడానికి, అలాగే కొప్పర్తి అలాగే ఓర్వకల్లు జోన్స్ ఏవైతే ఉన్నాయో వీటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పరిశ్రమలు రావటం, అలాగే ఏవైతే డిఫెన్స్ క్లస్టర్స్ పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి రావటం, అలాగే బీపీసీఎల్ సంబంధించిన రిఫైనరీ నెల్లూరు ప్రాంతంలో వచ్చిన ఎనభై మూడు వేల కోట్ల రూపాయలతో అతిపెద్ద రిఫైనరీ సౌత్ ఇండియాలో ఇవాళ ఈ ప్రాంతానికి రావటం, అలాగే ఈ నేషనల్ హైవే సంబంధించిన కనెక్టివిటీ కూడా అన్ని ప్రాంతాలకి పెరగటం, అలాగే కియా ఆధ్వర్యంలో ఏ అభివృద్ధి జరుగుతుందో ఆ అభివృద్ధి కారణంగా అనేక పరిశ్రమలు ఇప్పటికే వచ్చాయి. రాబో కాలంలో మరింతగా వచ్చే విధంగా పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా ఓర్వకల్లు క్లస్టర్లో కూడా జపాన్ బేస్డ్ ఇండస్ట్రీస్ సుమారు twenty one thousand crores investment రాబోతుంది. అలాగే ఈవీస్ ఎలక్ట్రిన్ ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వెహికల్ సంబంధించిన హబ్ క్రియేట్ కాబోతుంది. ఆ విధంగా ఒక ఎలక్ట్రానిక్ క్లస్టర్ అక్కడ తయారు కాబోతుంది. అలాగే కొప్పర్తిలో ఇప్పటికే జిందాల్ పెద్ద ఎత్తున అక్కడ పెట్టుబడులు పెట్టుబడుతున్నారు. సుమారు పదిహేను వేల కోట్లతో జిందాల్ అక్కడ పెట్టుబడులు పెట్టబోతున్నారు. ఆ విధంగా power house of Rayalaseema, power house of South ఇండియాగా రాయలసీమ మారబోతుంది.